తెలంగాణకే ప్రాణప్రదమైన kaleshwaram కట్టినందుకు KCR మీద 1,00,000 కోట్ల కుంభకోణం జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐకి అప్పగించడం జరిగింది. ఇదంతా ట్రాషు, దీన్ని ఎవరు సమర్థించరు కూడా. కానీ వాళ్ళు ఏదో ఎలక్షన్ మూమెంట్లా ఇక స్థానిక సంస్థ ఎలక్షన్లో ఇక మేము గెలవలేము, ఏదో KCR ప్రభుత్వం మీద BRS parti మీద ఏదో అబ్బండం వేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందమనే ఎత్తుగడగా ఉన్నది. ఇట్లాంటి కమిషన్లు ఎన్నో వచ్చినాయి గతంలో. ఇవన్నీ ఇన్క్వైరీ జరిగిన తర్వాత ఏ కమిషన్ ఏ కేసు నిలబడదని ఈ తెలంగాణ ప్రజలకు తెలుసు, BRS పార్టీకి పక్క తెలుసు. కాకపోతే ఏమవుతుందని అంటే ఏదో ఒకటి చేసి అసెంబ్లీలో గందరగోళం సృష్టించి ఈ పబ్లిక్ని, తెలంగాణ పబ్లిక్ని తప్పుదోవ పెట్టేయాలనే ఒక ఆలోచనతోటి కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ వేస్తే దాన్ని కోర్టులో చట్ట ప్రకారంగా ఎదుర్కొనే ఈ మన పార్టీకి దమ్ముంది కాబట్టి ఎవరు ఏం చేసినా ఎన్ని కుట్రలు పండినా ఈ కాళేశ్వరాన్ని ఒక ప్రపంచంలోనే ఎత్తైన లిఫ్ట్ ఇరిగేషన్ అని మనకు ఒక రికార్డు ఉంది. మనం గూగుల్లో కొడితే ప్రపంచంలోనే అతిపెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎక్కడ అంటే kaleshwaram అనే ప్రపంచం లెవెల్లో చెప్తుంది. అటువంటి ప్రాజెక్టును పట్టుకొని ఈ తెలంగాణ ప్రజలకు అనువైన ప్రాజెక్టు, ఎంతో జలప్రదమైన ప్రాజెక్టు, ఉత్తర తెలంగాణ సస్యశ్యామలమైన ప్రాజెక్టుని పట్టుకొని వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కుట్రలతోటి రేవంత్ రెడ్డి గారు ఈ తతంగానికి మొత్తం పూనుకున్నారు. ఇది తెలంగాణ యావత్ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో గట్టిగా పోటీ పడి మనం అత్యధిక సీట్లు గెలుచుకున్నామని ఈ సభాముఖంగా మీకు అందరికీ మనోధైర్యాన్ని, స్థైర్యాన్ని నింపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.